ముస్లింలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా బలపడాలనే లక్ష్యంతో ముస్లిం సమైక్య వేదిక ఏర్పడిందని రాష్ట్ర అధ్యక్షుడు సయ్యద్ సలావుద్దీన్ పేర్కొన్నారు. విజయవాడలోని సింగ్ నగర్ షాదీఖానాలో రాష్ట్ర కమిటీ బాధ్యతల స్వీకరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సయ్యద్ సలావుద్దీన్ మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమంలో ముందుండి పోరాడిన ముస్లింల పరిస్థితి దేశంలో రోజు రోజుకు క్షీణిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశ జనాభాలో ముప్పై కోట్ల మంది ముస్లింలు ఉంటే వారికి రాజకీయంగా, ఆర్థికంగా రావాల్సిన హక్కులు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయంగా తమాషా ప్రకారం అటు దేశంలో ఇటు రాష్ట్రంలో రాజకీయ పార్టీలు సీట్లు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు.
ముస్లిం సమైక్య వేదిక ఒక మైనార్టీల గురించే కాదు, ముస్లిం సమైక్య వేదిక ప్రతి పేదవారి కోసము, ప్రతి బడుగు బలహీన వాళ్ళ కోసము ఈ ముస్లిం సమైక్య వేదిక ఏర్పడడం జరిగింది. సోదరులారా, ప్రభుత్వానికి ప్రజలకు మధ్య మీడియేటర్గా ఈ ముస్లిం సమైక్య వేదిక పనిచేస్తుందని ఈ సభాముఖంగా మేము తెలుపుకుంటున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి ఆపదలో ఉన్నా కూడా పేదవారు కానీ, అలాగే బల బల బలహీన వర్గాలకు చెందిన వారు కానీ వాళ్లకు ముస్లిం సమైక్య వేదిక ఎల్ల ఎల్లవేళ రాత్రి కాదు పగులు కాదు, మీకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా ముస్లిం సమైక్య వేదిక మిమ్మల్ని ఆదుకుంటుందని చెప్పేసి సభాముఖంగా తెలుపుకుంటున్నాము. అలాగే ముస్లిం సమైక్య వేదిక ఏర్పడము, ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడము ముఖ్య ఉద్దేశము ఈరోజు మన దేశంలో రాజ్యాంగానికి తూట్లు పొడిచే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాంటి విషయాల మీద ముస్లిం సమైక్యత గలమెప్పుతుంది. ప్రభుత్వానికి ప్రజలకు రావాల్సిన ఫలాలపై ముస్లిం సమైక్య వేదిక ప్రభుత్వంతో డిమాండ్ చేసి వాళ్ళను పోరాడి ప్రజల వాళ్ళ ఫలితాలు అందించేటందుకు ముస్లిం సమైక్య వేదిక పనిచేస్తుందని ఈ మీడియా ముఖంగా మేము తెలుపుకుంటున్నాము. ముస్లిం సమైక్య వేదికలో పేదవారు ఉన్నారు కానీ కానీ చాలా బలమైన వారు మా సోదరులంతా ఉన్నారు. ఇంతకుముందే ప్రజల కోసము, ప్రజా సంఘాల కోసము పనిచేసి ప్రజల కోసము మన సాయం అందించిన వారు ప్రతి ఒక్కరు కూడా ముస్లిం సమైక్య వేదికలో ఉన్నారు. కనుక వచ్చే రోజుల్లో ముస్లిం సమైక్య వేదిక ఇంకా పెద్ద ఎత్తున ప్రజలకు, పేదలకు సహాయ సహకారాలు అందిస్తూ ముస్లిం సమైక్య వేదిక ముందుకు పోతుందని చెప్పేసి మీడియా ముఖంగా తెలుపుకుంటున్నాము. అలాగే ప్రభుత్వాలు కూడా ఆలోచించాలి, మీరు ప్రకటించిన ఎజెండాలో ఏమేమి ఉన్నాయో మీరు గిద అమలు చేయకపోతే ముస్లిం సమైక్య వేదిక నిరసన కార్యక్రమాలు చేపట్టి మీతో రావాల్సిన రాబట్టుకొని పేదలకు చెందినంత వరకు ముస్లిం సమైక్య వేదిక పోరాడుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా ముస్లిం సమైక్య వేదిక పేదలకు హామీ ఇస్తున్నది. అందరికీ నమస్కారం.